నిన్న ఇంత ముందు హీరో నాగచైతన్య గారిని కలిసినారు కదా, అప్పుడు మా ఇంత బాగా ఆయన చేతులతోనే చేపల పులుసు వండుతానని మాట ఇచ్చినాడు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అవుతుందో చూడడానికి నేను వెళ్ళను. వండాడా అత్తం మాలాగే కర్రపోయి వెలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనె వేసి ఇంకో పక్క ఉప్పు వరగుండా పసుపు గుండా బాగా చేప ముక్కలు పట్టించి ఈలో బాగా ఈటెక్కిపోయి నూనెలో చేప ముక్కలు వేసి అందులో చింతపండు పులుపు పిండి తీసి పులుసు పెట్టినాడు.
బాగుందనుకుంటా.
నచ్చిందా?
కొంతసేపటికి మూకుడు తీసి సల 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 మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అబ్బా ఆ వాసనకే నోరు ఊరిపోయేదంటే.
చాలా బాగుంది.
పక్కన బాగోపోతే ఏం అనుకోమాకండి, ఫస్ట్ టైం.
మాలాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుండో దానికి వందెంతలు ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తల్లిని మొక్కుతాను.